నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం వినబోయే కథ వినాయకుడు హిందూ ధర్మంలో విఘ్నహర్త, బుద్ధి మరియు సంపదల దేవుడిగా పూజించబడతాడు. వినాయక చవితి లేదా గణేశ చతుర్థి అనేది ఆయన జన్మదినాన్ని జరుపుకునే పండుగ. ఈ పండుగను సాధారణంగా 10 రోజులు జరుపుకుంటారు. కానీ 9 రోజులు పూజ చేసి 10వ రోజు నిమజ్జనం చేయడం ఆనవాయితీ. 9 రోజులు మాత్రమే ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం పురాణాలు, శాస్త్రీయ కారణాలు మరియు చరిత్రలో దాగి ఉంది. కల్లార్చకండి, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. రండి, ఆలస్యం లేకుండా కథను మొదలు పెడదాం. ప్రాచీన కాలం, దేవతల సృష్టి మరియు శివపార్వతి వివాహం. పురాణ కాలం అంచనా, సత్యయుగం ప్రారంభం. పురాణాల ప్రకారం సృష్టి ప్రారంభంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ప్రధాన దేవతలు. మహేశ్వరుడు అంటే శివుడు, హిమాలయాలలో కైలాసంలో వాసం చేసేవాడు. పార్వతి హిమరాజు కుమార్తె, శివుడిని ప్రేమించి తపస్సు చేసి వివాహం చేసుకుంది. ఈ వివాహం తర్వాత దేవతలు మరియు అసురుల మధ్య యుద్ధాలు జరిగాయి. శివుడు రుద్రుడిగా, పార్వతి దుర్గగా అసురులను సంహరించారు. ఈ కాలంలో గణేశుడి జననానికి ముందు శివుడి గణాలు, అనుచరులు ఉండేవారు. కానీ వారికి నాయకుడు లేడు. పురాణాలు చెబుతున్నాయి, గణేశుడు జన్మించడానికి ముందు పార్వతి తన భర్తతో సమానంగా ఒక కుమారుడిని కోరుకుంది. ఈ సమయంలో భాద్రపద మాసం శుక్లపక్షంలో వాతావరణం చల్లగా, వానలు పడుతూ ఉండేది. ఇది ఔషధాలు మరియు ప్రకృతి సమతుల్యతకు సంబంధించిన కాలం. గణేశుడి జననానికి ఆధారం ఏర్పడింది. పార్వతి తన ఏకాంత స్నాన సమయంలో రక్షణ కోసం ఒక బాలుడిని సృష్టించాలని నిర్ణయించుకుంది. పురాణాలలో ఇది దేవతల మధ్య సమస్యలను పరిష్కరించడానికి దైవిక లీలగా వర్ణించబడింది. శివుడు తన గణాలను నియంత్రించడానికి ఒక గణనాయకుడు అవసరమని గ్రహించాడు. కానీ అది ఇంకా జరగలేదు. గణేశ జననం మరియు శిరచ్ఛేదం. భాద్రపద శుద్ధ చతుర్థి ప్రారంభం. పార్వతి కైలాసంలో స్నానానికి సిద్ధమవుతూ తన దేహానికి పూసిన పసుపు, చందనం మొదలైన పదార్థాలతో ఒక బాలుడి రూపాన్ని తయారు చేసింది. ఆమె మంత్రాలతో ప్రాణం పోసి నన్ను రక్షించు అని ఆదేశించింది. ఆ బాలుడు ద్వారపాలకుడిగా నిలిచాడు. అంతలో శివుడు తన గణాలతో వచ్చి ఇంటికి ప్రవేశించాలనుకున్నాడు. కాని బాలుడు అడ్డుకున్నాడు. ఆగ్రహంతో శివుడు త్రిశూలంతో బాలుడి శిరస్సును ఖండించాడు. పార్వతి బయటికి వచ్చి తన కుమారుడిని చూసి ఏడ్చింది. ఆమె ఆగ్రహంతో విశ్వాన్ని నాశనం చేయాలనుకుంది. శివుడు తన తప్పును గ్రహించి గజాసురుడి, ఏనుగు రాక్షసుడి తలను తెప్పించి బాలుడికి అతికించి ప్రాణం పోశాడు. ఇలా గజాననుడు, ఏనుగు ముఖం ఉన్నవాడు, జన్మించాడు.
ఈ సంఘటన భాద్రపద శుద్ధ చతుర్థి మధ్యాహ్నం జరిగింది. శివుడు గణేశుడిని గణాలకు అధిపతిగా చేశాడు. ఈ సమయంలో గణేశుడు తన తల్లిదండ్రులతో కైలాసంలో ఉండేవాడు. పురాణాలలో ఇది దేవతల మధ్య సమరసతను చూపిస్తుంది. గణేశుడి జననం తర్వాత ఆయనకు పూజలు ప్రారంభమయ్యాయి, కానీ ఇంకా నిర్దిష్ట రోజులు నిర్ణయం కాలేదు. గణేశుడి మొదటి పూజ మరియు కార్తికేయుడితో పోటీ, త్రేతాయుగం వరకు విస్తరణ. శివపార్వతి ఇద్దరు కుమారులు, గణేశుడు మరియు కార్తికేయుడు. ఒకసారి ఒక పండు ఎవరికి ఇవ్వాలని పోటీ వచ్చింది. శివుడు ప్రపంచాన్ని చుట్టి రండి అన్నాడు. కార్తికేయుడు మయూరంపై ప్రపంచాన్ని చుట్టాడు. కాని గణేశుడు తల్లిదండ్రుల చుట్టూ తిరిగి మీరే ప్రపంచం అన్నాడు. దీంతో గణేశుడు గెలిచాడు మరియు మొదటి పూజ అర్హత పొందాడు. ఇది అగ్రపూజ సంప్రదాయానికి ఆధారం. ఈ సమయంలో గణేశుడు విఘ్నాలను తొలగించే దేవుడిగా ప్రసిద్ధి చెందాడు. చంద్రుని శాపం మరియు చతుర్థి పూజ ప్రారంభం. ద్వాపర యుగం. ఒకసారి గణేశుడు పూజ తర్వాత ఉండ్రాళ్లు, కుడుములు తిని తన ఎలుక వాహనంపై కైలాసం వెళ్తుండగా ఎలుక జారి పడిపోయాడు. చంద్రుడు దానిని చూసి నవ్వాడు. ఆగ్రహంతో గణేశుడు చంద్రుని శపించాడు. నీవు కనిపించకుండా పో. చంద్రుడు అదృశ్యమయ్యాడు. విశ్వం అంధకారమయ్యింది. దేవతలు వేడుకున్న తర్వాత గణేశుడు శాపాన్ని సవరించాడు. చతుర్థి రోజు నిన్ను చూసినవారు నీలాప నింద పొందుతారు, కాని వినాయక పూజ చేస్తే తొలగుతుంది. ఇది చతుర్థి పూజకు కారణం. శ్యామంతక మణి కథ మరియు కృష్ణుడి వినాయక పూజ. ద్వాపర యుగం చివరి ద్వారకలో సత్రాజిత్కు శ్యామంతక మణి ఉంది. అది పోయి కృష్ణుడిపై నింద వేశారు. చంద్రుని చూసినందుకు ఈ నింద వచ్చిందని గ్రహించి కృష్ణుడు వినాయక చవితి వ్రతం చేశాడు. మణి దొరికి నింద తొలగింది. ఇది వ్రతం శక్తిని చూపిస్తుంది. నవరాత్రి పూజ 9 రోజులు ఎందుకు? కలియుగం ప్రారంభం. శాస్త్రీయ కారణాలు. భాద్రపదంలో వానలు, బురద, సూక్ష్మక్రిములు పెరుగుతాయి. గణపతి పూజలో 21 రకాల పత్రి, ఆకులు ఉపయోగిస్తారు. ఇవి ఔషధ గుణాలు కలిగి గాలిని శుద్ధి చేస్తాయి. 9 రోజులు పూజ చేయడం వల్ల ఆరోగ్య లాభం. 10వ రోజు నిమజ్జనం వల్ల నీరు శుద్ధమవుతుంది. ఇది ఆయుర్వేద ఆధారం. పురాణాలలో ఇది దుర్గా నవరాత్రికి సమానంగా గణేశ నవరాత్రి. చరిత్రలో వ్యాప్తి మరియు ఆధునిక జరుపుకోలు. 1890ల నుండి ప్రస్తుతం. 1892లో లోకమాన్య తిలక్ ఈ పండుగను సార్వజనీనంగా చేశాడు. స్వాతంత్ర్య సమరానికి ఉపయోగించాడు.
ఇప్పుడు మహారాష్ట్ర, ఆంధ్ర, తెలంగాణలో ఘనంగా జరుపుకుంటారు. 9 రోజులు పూజ, 10వ రోజు ఊరేగింపు. మా ఛానల్ Om namo tips యూట్యూబ్లో ఉంది. అక్కడ వినాయక చవితి కథలు, పూజ వీడియోలు చూడవచ్చు. సబ్స్క్రైబ్ చేసి మరిన్ని తెలుసుకోండి.